హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇదిగోండి, ఇది మా మంద మా ఇంట్లో పూసిన మందార పూలు అనమాట. చెట్టుకి నేను ఒక చిన్న వాటర్ టిన్ ఉంటాయి కదండి, అవి పగిలిపోతే వేసాను అనమాట. చూసారు ఎంత గుబురుగాను చాలా పెద్ద పెద్ద పూలు వచ్చాయి కదా. మా ఇంట్లో మొన్న మెంతికూర కూడా చూపించాను కదండి, అది ఇంకా కోయలేదు. కోసేటప్పుడు కూడా చూపిస్తాను మొత్తం మొక్కలు ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు నేను చూపించే రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, ఈవినింగ్ టైంలో బయటకు వెళ్ళి కొనుక్కొచ్చుకుంటారు కదండి. అలా మనం ఇంట్లోనే హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి. అది హీట్ అయిన తర్వాత ఎగ్స్ తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి నేను ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నాను అనమాట. మన ఇష్టం అండి, ఎగ్స్ ఎన్నైనా వేసుకోవచ్చు. ఎక్కువ ఎగ్ బాగా ఎక్కువగా తగలాలి తినేటప్పుడు అనుకుంటే ఇంకొక రెండైనా వేసుకోవచ్చు అండి. నేనైతే త్రీ వేసాను. ఆ త్రీ ఎగ్స్ వేసిన తర్వాత వాటిలో ఒక ఐదు నిమిషాలు తిప్పకుండా అలా వదిలేసిన తర్వాత నేను కొంచెం దాంట్లో సాల్ట్ వేసానండి. లైట్ లైట్గా ఇలా చల్లానమాట. ఎందుకు అంటే అది ఎగ్స్కి పడుతుంది కదండి, ఆ పీసెస్కి అనేది మనకి తగులుతూ ఉంటే సాల్ట్ బాగుంటుందని వేసాను అనమాట, సప్పగా లేకుండా. ఇప్పుడు అది మనం కొంచెం కొంచెంగా తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. అది నూనెలో అలా ఫ్రై బాగా ఫ్రై అవ్వాలన్నమాట. బాగా ఫ్రై అయితేనే మనకి ఆ నీచు వాసన అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇలాగా కొంచెం లైట్గా ఎర్ర ఎర్రగా వస్తుంది, ఆయిల్ బయటకు వస్తుంది అనమాట. వేగిన తర్వాత మనకి ఆ స్మెల్ అనేది తెలిసిపోతుందండి, వేగిన స్మెల్. అలా వేగిన తర్వాత మనం అది మొత్తం ఒకసారి తిప్పుకొని ఒక ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, మొత్తం వేగిన తర్వాత ప్లేట్లో తీసేసుకుంటున్నాను నేను. ఆ ప్లేట్లో తీసేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ అండి, మన ఇష్టం ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి ఒక రెండు, ఒక క్యారెట్ ముక్కలు, అలాగే ఒక ఉల్లిపాయ మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నానండి. అలాగే క్యాబేజ్ మాత్రం కొంచెం ఎక్కువ వేసుకున్నాను నేను, ఒక కప్పు వేసుకున్నాను. ఎందుకంటే క్యాబేజీ ఫ్లేవర్ బాగుంటుంది కదండి ఫ్రైడ్ రైస్లో, అందుకే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. అలాగే ఒక క్యాప్సికమ్ సన్నగా తరిగి కూడా వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేసాను. ఇప్పుడు అది మొత్తం కొంచెం మగ్గించుకోవాలండి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలాగా. మగ్గిన తర్వాత మనం ఇప్పుడు అందులోకి సాల్ట్ ఇప్పుడే వేసేసుకోండి. రైస్ వేసాక వేయమాకండి, ఇప్పుడే వేసుకుంటే మీకు ముక్కలకు పట్టితేనే మనకి ఆ రైస్కి కూడా పడుతుందండి. మనం ఇప్పుడే వేసుకోవాలి, సరిపోను. ఇప్పుడు నేను కొంచెం ఒక పావు టీ స్పూన్ కారం వేసానండి, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే సాస్లో ఆల్రెడీ కారం సాల్ట్ కూడా ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి వేసాం, క్యాప్సికమ్ కూడా వేసాం కాబట్టి నేను కారం కొంచెం వేసాను. పసుపు పావు టీ స్పూన్ వేసాను. అన్నీ వేసేసిన తర్వాత తిప్పేసుకొని ఒకసారి పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఉంది కదండి, ఎగ్ అది కూడా దాంట్లో వేసేసిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు రెండు టీ స్పూన్ల వెనిగర్ వేసాను. అలాగే రెండు టీ స్పూన్ల చిల్లీ సాస్ వేసాను. అలాగే ఒక రెండు టీ స్పూన్ల రెడ్ రెడ్ చిల్లీ సాస్ ఉంటుంది కదండి, అది వేసాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ టీ స్పూన్ల సోయా సాస్ అండి. ఇవి మొత్తం వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. వెజిటేబుల్స్ అన్నీ, ఎగ్ వెజిటేబుల్స్ మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం రైస్ వండుకొని ఒక గ్లాస్ రైస్ వేసానండి నేను. అది వండుకొని మనం చల్లార పెట్టుకోవాలండి. వేడివేడిగా వేసి మనం అందులో తిప్పితే మెత్తగా అయిపోతుందండి రైస్ మొత్తం. అందుకే మనం దాన్ని చల్లార పెట్టుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి ప్లేట్లో వేసుకొని. నేను అలా పెట్టేసుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడు మనం ఇదంతా కలిసిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న రైస్ ఉంటుంది కదండి, ఆ రైస్ని ఇందులో వేసేద్దాం. ఇదిగోండి, ఇలా ఆరబెట్టుకుంటే మనకి ఏమవుతుందంటే పొడి పొడిగా ఉంటుంది. కొంచెం ఫ్రైడ్ రైస్కి ఎప్పుడైనా సరే కొంచెం పొలుగ్గానే ఉండాలండి, అలా ఉంటేనే బాగుంటుంది. ఇలా రైస్ అంతా వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ రైస్ వేసిన తర్వాత మీరు ఒక చిన్న టిప్ అండి, ఫ్లేమ్ మాత్రం హై ఫ్లేమ్ పెట్టుకోవాలి రైస్ వేసిన తర్వాత. ఎందుకు అంటే మనకి ఆ రైస్ అనేది ఫ్రై అవుతుంటేనే ఫ్రైడ్ రైస్ బాగుంటుందండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలాగ బాగా హైలో పెట్టుకొని తిప్పుకోవాలి. ఇప్పుడు నేను గరం మసాలా వేసానండి ఒక టీ స్పూన్, అలాగే కొత్తిమీర వేసేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాం. మనం అది రైస్ దింపే వరకు కూడా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట రైస్, ఫ్రైడ్ రైస్ అనేది. ఇలా బాగా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆ స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవడమేనండి. చాలా ఈజీ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ నచ్చినట్టయితే, మా రెసిపీస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.